హలో మామ నమస్తే. మామ మాకైతే ఈ రోజైతే ఒక చెరువు పట్టుబడి అయితే వచ్చింది. ఇక బెండలు రెడీ చేస్తాను అనమాట. బెండలకైతే చిక్కం అయితే పొలుగుతున్నాం. చూడండి ఎంత పెద్ద చిక్కం ఇది. ఆ చిక్కం పొలిగి చెర్లకైతే దిగడమే మామ, చల్ల చలి పెడుతుంది. పొలం మొత్తాన్ని అయితే ఇటు తెప్ప మీదకైతే ముందే చేదుకోవాలి. మొత్తానికైతే యుద్ధానికి సిద్ధమైనాం. ఇక గేమ్ స్టార్ట్ చేయాలి, దిగాలి చెరువులోకి. ఇక
ఏమవుతుంది ఇది?
ఎప్పుడు ఏముంటుంది, నీళ్ళు దాగానే వస్తాయి.
అంతేనా?
నీ ఇష్టం అది. ఇక
ఏడిగా?
అసలు మామ
ఇప్పుడే
మొత్తానికైతే పట్టు అయితే దగ్గరకు వచ్చింది. ఏమి ఎక్స్పెక్ట్ చేసిన చేపలు అయితే పర్లేదు. ఈ గుంటల మాకు కూలి కానీ కష్టమే ఈ రోజు అయితే. నైట్ టైం వీడియో తీయలేక మొత్తం వీడియో అయితే చూపించలేకపోయాను.
ఫ్రెండ్స్ మేమైతే ఇళ్ళనైతే చేపలు ఉన్నాయి, ఇళ్ళనైతే చేపలు ఉన్నాయి. ఇప్పుడే పాండి చేసినాం. అదిరా ఫ్రెండ్స్.
హలో మామ, నమస్తే.
తీరా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బండి చేసినాం.
పట్టుకోనా?
వచ్చిన చేపలు ఇయ్యే, కొన్ని వచ్చినాయి చేపలు అయితే. ఏం చేద్దాం?
కేకేసే చేపలు
అల్లరి నుంచి రావాలి పాస్ కాడ. మాకైతే పనలేదు ఫ్రెండ్స్.
అన్నా అన్నా అన్నా.
మూట పడుతున్నా మూకురా.
అంటే కాదు.
అన్నా ఒకసారి నవ్వన్నా.
అట్లా కాదు.
ఎందుకో సజ్జుకుందినా?
నా ముందర కొంచెం వారిని
ఇస్తున్నావా?
ఒకటి మనకు మనకు వద్ద బత్త మన.
ఒక 5-6 క్వింటాల ముందు అంటే మీకు మంచిగా ఉండు, మాకు మంచిగా, అందరికీ మంచిగా. ఓకే, ఈ చెరువులో అయితే చేపలు అయితే ఏం పడలే. చెరువు చూడ్డానికి అయితే చాలా పెద్దగా ఉంది.
ఇగో అన్నా.
ఇంత పెద్ద చెరువులో సంవత్సరం నుంచి జాతే.
డ్రైవర్ పని చెప్తావు. మూట ముట్టుకో, మూసుకో డైలాగ్ వచ్చింది.
ఇది చేసినా ఇది వేరే కదా ఇంకా.
ఎయిరా నిజానే నాకు గడ్డలేదు లేదు. ఉల్లిపోతులు ఏమి పోతులు ఏ ఎగతారా వాళ్ళు సుత్తరారా చూడు.
మరి గుడ్లు గురకలు తినాను ఇంకా.
ఇది ఎత్తుదాం మరి మనం.
గురకలు.
ఫ్రెండ్స్, ఈ కుంటలను అయితే పట్టుడైతే అయిపోయింది. మళ్ళీ వేరే కుంటలో పోతున్నాం.